ఇక కోవూరు నియోజకవర్గంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్లు, అదేవిధంగా డైరెక్టర్ల ప్రమాణ స్వీకారం ఒక పండగ వాతావరణంలో కొనసాగింది. స్థానిక శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం కొనసాగిందని చెప్పుకోవచ్చు. ఇది ఒక పండగ వాతావరణంలో కొనసాగింది. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ ఈ యొక్క వ్యవసాయ సహకార సంఘాల ద్వారా రైతులకు అందరికీ పక్షపాతం అనేది లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఎరువులు కానీ, యూరియా కానీ, విత్తనాలు కానీ, పురుగు మందులు కానీ అన్ని కూడా సకాలంలో అందే విధంగా గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పి ఇటు అందరినీ కోరడం జరిగింది. ఈ యొక్క పిఎస్ఆర్ కళ్యాణ మండపంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఇటు వందలాదిగా ఇటు tdp కూటమికి చెందిన నాయకులు కావచ్చు, కార్యకర్తలు అందరూ కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ ఈ యొక్క వ్యవసాయ పరపతి సంఘాలకు సంబంధించి ఎవరు కూడా ఇదొక పదవిని బాధ్యతగా చేయాలని, పెత్తనం చేయొద్దని చెప్పి అందరికీ ఘాటైన స్వీట్ వార్నింగ్ ఇచ్చారని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా రైతులకు అవసరమైన విత్తనాలు కానీ పురుగు మందులు కూడా సకాలంలో అందే విధంగా చేయాలని, అదేవిధంగా ఎవరి పట్ల కూడా పక్షపాతం అనేది చూపకుండా అందరికీ ప్రతి రైతుకి సరసమైన రేట్లకి అంటే ఈ విత్తనాలు అన్ని కూడా అందే విధంగా చర్యలు తీసుకుంటారు చర్యలు తీసుకోమని చెప్పారు. అదేవిధంగా ఇటు chandrababu నాయుడు కూడా రైతు పక్షపాతి అని, ఇటు ధాన్యం కొనుగోలు చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే ఇటు రైతుల అకౌంట్లో డబ్బులు కూడా జమ చేసిన ఘనత ఒక chandrababu నాయుడు గారు దక్కుతుందని చెప్పి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి చెప్పడం జరిగింది.
ఈరోజు మన ఎల్లాయపాలెం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘానికి అధ్యక్షులుగా ఏకల్లు వంశీధర్ రెడ్డి, డైరెక్టర్ గా శ్రీ మన్నారపు వెంకటేశ్వర్లు, ఇంకో డైరెక్టర్ గా శ్రీ బెల్లం చిట్టిబాబు గారు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా గుండాలమ్మపాలెం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అధ్యక్షులుగా శ్రీ బద్రి బద్వేలు వినీత్ కుమార్ రెడ్డి, డైరెక్టర్ గా శ్రీ పల్లి శ్రీనివాసులు, ఇంకో డైరెక్టర్ గా శ్రీ పల్లెరెడ్డి సాయిమోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. వీళ్ళకి కూడా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే తలమంచి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం అధ్యక్షులు శ్రీ పిటి సూర్యనారాయణ గారు, అలాగే డైరెక్టర్ శ్రీ నక్కల రవి, ఇంకో డైరెక్టర్ శ్రీ కుందర్తి నాగేశ్వరరావు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, ఈ ప్రాథమిక సహకార సంఘాల గురించి నాకన్నా మీకే ఎక్కువగా తెలుసు. ఎందుకంటే ఇక్కడ ఎంతో మంది రైతు ఈ ప్రాథమిక సహకార సంఘాలు ఎక్కువగా రైతులకి ఉపయోగపడేందుకు మన ప్రభుత్వం తీసుకొచ్చిన సహకార సంఘాల ప్రాతినిధ్యాన్ని వహించిన వీళ్ళందరూ కూడా రైతులకి అండదండలుగా ఉండి మన ప్రభుత్వంలో chandrababu నాయుడు గారు రైతు పక్షపాతిగా మనకి రైతులకి ఏవైతే కావాలో అన్నిటికీ ముందుండి చేదోడు వాదోడుగా మనల్ని వెన్నుండి నడుపుతున్నారు ముందుకి. అదే విధంగా ఈ సహకార సంఘాల అధ్యక్షులు కూడా రైతులకి ఎప్పుడు రుణాలు అవసరమైతే అప్పుడు రుణాలు, సబ్సిడీల్లో వాళ్ళకి వ్యవసాయ పనిముట్లు, అదే విధంగా ఏ టైంలో వాళ్ళకి ఏది అవసరమో చూసుకునే విధంగా మీరందరూ ఓపికగా రైతులకి కావాల్సినవి అందించాలని మిమ్మల్ని అందరినీ నేను సభాముఖంగా కోరుకుంటున్నాను. ఏ ఏది ఏ పదవి ఇచ్చినా ఆ పదవికి మీరు గౌరవం తీసుకురావాలి కానీ పదవి ఉంది కదా అని చెప్పి ఎవరి మీద పెత్తనం చేయొద్దని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మనకి ఇచ్చిన బాధ్యతని సక్రమంగా నెరవేర్చుకున్న రోజే ఆ మీకు కానీ గౌరవము, ఆ పదవి ఇచ్చిన నాకు కానీ గౌరవం అని చెప్పి మీకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను.